Bapatla జిల్లా గుడిపూడి ఎట్రావారిపాలెం వెళ్లే రోడ్డుకు మోక్షం లభించబోతుంది. సుమారు 3 కిలోమీటర్లు ఉన్న ఈ రోడ్డులో వెళ్లాలంటే 4 సంవత్సరాల నుంచి ఎన్నో అవస్థలు పడాల్సి వచ్చేది. ద్విచక్ర వాహనదారులు ఎన్నోసార్లు ప్రమాదాల బారిన పడిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అలాంటి గతుకుల రోడ్డు నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. గుడిపూడి ఎట్రావారిపాలెం రోడ్డు నిర్మాణంతో ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రరాజు చొరవతో పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని మెచ్చుకుంటున్నారు.
ప్యాసింజర్ ఆటోలు కానీ, పొలాల పనులకు వెళ్ళే వాళ్ళు కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. గుంతల్లోకి అటు ఇటు పడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి రోడ్డుని ఈ విధంగా మంచిగా చేస్తున్నందుకు గవర్నమెంట్ వారికి ధన్యవాదాలు.
ఇంతకు ముందు ఈ రోడ్డు నుంచి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అసలు ఇటువైపు ఒక రోడ్డు ఉందని కూడా అనేవాళ్ళు కాదు. ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి ఎవరు వచ్చేవాళ్ళు కాదు ఇటువైపు. దీన్ని పట్టించుకొని ఇంత అభివృద్ధి చేసినందుకు ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ రోడ్డు వేయడం వల్ల ఇంకా చాలా మందికి తెలుస్తుంది కూడా, ఇక్కడ ఇది ఒక రూట్ ఉంది, ఇక్కడ రైతులకు గాని ఎంతో ఉపయోగకరంగా ఉంది.
దాని నుంచి చాలా బాగుందండి. అంతకుముందు గుంటలు కానీ వెళ్తానికి ఉండేది కాదు. ఇప్పుడు చక్కగా ఆటోలు కానీ అంతా ఫ్రీగా ఇబ్బంది లేదు.
లోగడ వేటవాళ్ళపాలెం నుంచి గుడిపూడి వచ్చే రోడ్డు అధ్వానంగా ఉంది. 2-3 సార్లు పడటం కూడా జరిగింది ఆ రోడ్డు మీద. తర్వాత ఇప్పుడు వేసిన దానివల్ల బాగా ఉంది రోడ్లు. ఎమ్మెల్యే గారు నరేంద్ర వర్మ గారి చొరవతోటి ఈ రోడ్డు వేశారు. ఇప్పుడు బాగా ఉంది రోడ్డు. రైతులకైతే బాగా ఇబ్బంది పడ్డారు ఆ రోడ్డు వలన. ఒక్కోసారి చాలా మంది పడిన వాళ్ళు కూడా ఉన్నారు, టూ వీలర్స్ వాళ్ళు, కార్లు వెళ్ళలేదు. ఇప్పుడైతే మాత్రం.